స్టేషన్కి వెళ్ళాము. అక్కడ ఏంటంటే ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారని చెప్పేసి అన్నారు. అక్కడ ఎటువంటి న్యాయం అనేది జరగలేదు మాకు. అండ్ స్టేషన్ లో కూడా ఇద్దరే ఉన్నారు. మేము ఎన్నో కేసులకు వెళ్ళాము, మాకు ఇలాంటి ఎప్పుడు జరగలేదు. కానీ ఈ రోజున మా కుటుంబానికి ఇలా జరిగేసరికి మాకు చాలా బాధగా ఉంది. ఇది మా కుటుంబం అనుకుంటే మేము అనుకోవచ్చు, ఇంతమంది జనం వచ్చేసరికి ఊరు కుటుంబం అయింది ఇది. ఎందుకంటే అంత ఘోరమైన చావు చచ్చిపోయాడు ఈ రోజున. చావు ఆయన చచ్చిపోతే తీసుకొస్తా కూడా శవానికి అక్కడ ఎవరో లేక ఈ రోజు ఇంత ఇబ్బందులు ఉన్నాం. దయచేసి మేము ఒకటే కోరుకుంటున్నాం, వీళ్ళ కుటుంబానికి వాళ్ళ న్యాయం అనేది జరగాలి. అది ఎక్కడి నుండైనా జరగని న్యాయం అనేది జరిగి వీళ్ళ కుటుంబం, చిన్న పిల్లలు, పాప బాబు, పాప టెన్త్ క్లాస్ చదువుతుంది, బాబు సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు. వీళ్ళిద్దరూ మొగుడు పిల్లలు కలిసి పని చేసుకుంటే కానీ పిల్లల్ని చదివించుకుని నాలుగు ఐదేళ్లు నోట్లోకి వెళ్ళే పరిస్థితి వాళ్ళది. అలాంటిది ఒక మగాడు ఈ రోజు చనిపోతే ఆ తల్లి ఎంత కష్టపడితే ఆ ఇద్దరు పిల్లల్ని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళగలదు. ఎంతో ఎంతో అనాథ మందిలో ఇప్పుడు అనాథలు అయిపోయారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి కొంచెం మా ఊరు మొత్తం మేము ఈ రోజు అండగా ఉంటాం, నాలుగు రోజులు అండగా ఉంటాం. కానీ ఇది ఒక ప్రభుత్వం వరకు వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ప్రతి రోజు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చేతులు రెండు జోడించి అడుగుతున్నా, జోహార్ అన్న గంగరాజు, జోహార్ అన్న గంగరాజు, జోహార్ అన్న గంగరాజు.